INQUILAB TV prime time news కి స్వాగతం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తో పాటు బీఆర్ఎస్ పార్టీపై కాంగ్రెస్ ప్రభుత్వం తన అక్కసును వెళ్లగక్కుతుందని, తమపై కోపంతో రైతులకు నీళ్లు ఇవ్వకుండా కేసీఆర్ ను బద్నాం చేసే ప్రయత్నం చేయవద్దని హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గురువారం వీణవంకలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న పది సంవత్సరాలు రైతులకు చిన్న సమస్య రాకుండా చూసుకున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నెల రోజులు గడవక ముందే రైతులకు కష్టాలు మొదలయ్యాయని ఆయన అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో ఎంపీపీ రేణుక, తిరుపతి రెడ్డి, సర్పంచ్ నీల కుమారస్వామి, గ్రామ అధ్యక్షుడు తాళ్లపల్లి మహేష్, వైస్ ఎంపీపీ లతా శ్రీనివాస్, మాజీ జెడ్పీటీసీ రాజమల్లయ్య, బీఆర్ఎస్ నాయకుడు మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ హుజురాబాద్ నియోజకవర్గం రైతులందరూ కూడా నీళ్ల కోసం చూస్తా ఉన్నారు. ఇలా రైతులందరూ కూడా నాట్లు వేసుకునే సమయం ఉంది, నాట్లు వేసుకుంటున్నారు ఆల్రెడీ. ఇవాళ నీళ్లు లేకపోతే చాలా పడతా ఉన్నారు. దయచేసి ప్రభుత్వం ఉన్నాను, కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి కుటుంబంలో మా అందరినీ బద్నాం చేయదలుచుకుంటే, మీకు మాదే మా మీదేమైనా కోపం ఉంటే మా మీద తీర్చుకోండి, కానీ కేవలం మా మీద కోపంతో ఏదో కేసీఆర్ గారిని బద్నాం చేయాలని ఒక ఉద్దేశంతో ఇవాళ నీళ్లు ఇవ్వకపోవడం చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ వాస్తవం చెప్పాలంటే ఇలా పొద్దున నేను ఆరు గంటలకి వాగుపంటి పోయి నడుచుకుంటూ వచ్చిన, అసలు ఊర్లో అని తిరుగుతా ఉన్నా. అసలు ఈ పర్రెలు తోడడం అనేది అసలు మొత్తం రైతులు మర్చిపోయిండే పది సంవత్సరాల నుంచి. ఏ ఒక్క రోజులు కూడా పర్రెలు తోడిన చరిత్ర లేకుండే. ఇలా పొద్దున నేను ఆరు గంటలకు లేచి అట్లా వాకింగ్ పొలాల పంటి అట్లా వాక్ పంటి అట్లా నుంచి నడుస్తుంటే ఇలా మొత్తం పర్రెలే దోబి ఉన్నాయి. అసలు ఆశ్చర్యం అనిపిస్తా ఉంది. మార్పు తేవాలే, మార్పు కావాలి అని మీరు ఏదైతే స్లోగన్ ఇచ్చారో ఇదేనా మీ మార్పు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాలి. అనేక సార్లు మేము మా అనేక సార్లు మా ఇరిగేషన్ ఎస్సీ గారితో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వండి రైతుల కంటే. మొన్న పెద్ద ఎత్తున వీణవంక మండలంలో పెద్ద ఎత్తున రైతులందరూ మా M P P, Z P T C, sarpanch, vice M P P మా అందరు కలిసి ఇలా కల్వల ప్రాజెక్ట్ దగ్గర కూడా పోవడం జరిగింది. అలా ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాలని, ఆ నీళ్లు కూడా కొంచెం మెల్లమెల్లగా వస్తున్నాయి కానీ ఆ నీళ్లు సరిపోవేమో.
పెద్ద ఎత్తున నీళ్లు ఇవ్వాలి. ఒక్కసారి ఆలోచించండి రైతులారా, కేసీఆర్ గారు పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఏ ఒక్క రోజన్నా నీళ్ల సమస్య వచ్చిందా? ఏ ఒక్క పంట కన్నా రైతు బంధు ఆగిందా? ఎప్పుడన్నా కరెంటు కోతల ఇబ్బందులు అయినాయా? ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని ఆలోచించండి ఈ సందర్భంగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా మళ్ళా మీరు వెంటనే నీళ్లు ఇస్తారని పూర్తి నమ్మకం విశ్వాసంతో ఉన్నా. నీళ్లు ఇవ్వకపోతే మాత్రం తీవ్రమైన పరిణామాలు కూడా మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, దాంతోపాటు ఇవాళ పైలట్ ప్రాజెక్ట్గా దళిత బంధుని హుజురాబాద్ నియోజకవర్గం తీసుకోవడం జరిగింది. దీంట్లో దాదాపు పద్దెనిమిది వేల కుటుంబాలకి దళిత బంధు ఇవ్వడం జరిగింది. దాంట్లో దాదాపు నేను మొన్న కూడా చెప్పిన పదిహేను వందల నుంచి రెండు వేల కుటుంబాలకి రెండో విడత రావాల్సిందిగా ఉంది. ఆ రెండో విడత కూడా డబ్బులు ఆల్రెడీ కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడే ఆ అకౌంట్లో వేసింది. వాళ్ళది ఫ్రీజ్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వెంటనే అవి విడుదల చేసి ప్రతి దళ దళిత కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా వీణవంకలో ఉన్న రోడ్డు ఏదైతే ముప్పై కోట్ల రూపాయలతోని మేము రోడ్డు శాంక్షన్ చేసినామో ఆ రోడ్డు కూడా రేపు పొద్దున పది గంటలకి రేపు ఇన్స్పెక్షన్ ఉంటుంది. దాన్ని కూడా త్వరలోనే కంప్లీట్ చేసి బీటీ చేయాలని అనుకుంటా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. దానికంటే ముందు రైతు బంధు కూడా మీరు ఒకటే మాట చెప్పిర్రు ఎన్నికలల్లా, ఏమని చెప్పిర్రు? పదివేల రూపాయలు తీసుకోకండి, పదిహేను వేల రూపాయలు నేను రాగానే వేస్తా డిసెంబర్ నైన్త్కే అని మీరు చెప్పడం జరిగింది. ఆ చెప్పింది కూడా ఒకసారి మీడియా ద్వారా ఒక్కసారి మీకు ఆ వీడియో కూడా వినిపిస్తా, ఆ వీడియో కూడా మీరు చూపిస్తే బాగుంటుందని అనుకుంటున్నా. ఒక్కసారి
సోనియమ్మనే రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరానికి ప్రతి సంవత్సరానికి రైతులకు సహాయం అందించడానికి కౌలు రైతులతో సహా పదిహేను వేల రూపాయలు నువ్వు పదివేలు బిచ్చమేస్తే మేము ఆత్మగౌరవం నిలబెట్టడానికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం. మేము ఆత్మగౌరవం నిలబెట్టడానికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం.
విన్నారు కదా, ఇలా మేం చెప్పిన మాటలు కాదు, ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయంగా పదిహేను వేల రూపాయలు మేము ఇస్తామని తను ప్రకటించిందే మీకు వీడియో చూపించిన. ఇవాళ పంట మొదలైపోయినాయి, నాట్లు మొదలైపోతున్నాయి. ఇలా దాదాపు జనవరి పదిహేను పదిహేడు దాటుతా ఉంది. రైతు బంధు కూడా ఇంకెందుకు వేస్తలేరు? పెట్టుబడి సాయానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దయచేసి వెంటనే రైతు బంధు కూడా వేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.